హాయ్ అండి అందరికీ, welcome to my channel. Gongura chicken curry ఇలా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీకి ఎవరైనా ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. మంచిగా ఇలా గోంగూర చికెన్ చేసుకొని బగారా రైస్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఒక ముద్ద ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, 1 దాల్చిన చెక్క, 1 స్టార్ పువ్వు, 3 యాలకులు, 4 లవంగాలు వేసి లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేయండి. తర్వాత అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. చూపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న 2-3 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత 3 పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా అన్ని ఆనియన్స్ వేసుకొని 2-3 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇలా కలుపుకొని కడిగి పెట్టుకున్న 1 కేజీ చికెన్ ముక్కలని ఇందులో వేసుకోవాలి. చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసుకొని 5 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా మసాలా పొడి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం కొంచెం తక్కువగా తినేవాళ్ళు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకొని ఇందులో పావు కిలో గోంగూరని మంచిగా కడిగి కట్ చేసుకొని గోంగూర వేసుకోవాలి. గోంగూర అంతా వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు గోంగూర మొత్తం మంచిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా అంతా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా మగ్గిపోయిందో. ఇలా అంతా మగ్గిపోయిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి.
2 గ్లాసుల వాటర్ వేసుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత 20 నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా అంతా దగ్గరకు వస్తున్నప్పుడు ఇందులో ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే ఉప్పు చూసుకొని వేసుకోండి. ముక్క మంచిగా మెత్తగా ఉడికిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత గ్రేవీ చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూస్తున్నారు కదా, ముక్క మంచిగా ఉడికిపోయింది. చికెన్ ముక్కలన్నీ మంచిగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ కట్టేయండి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీ అయిన గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.